హే గాయ్స్, ఏంటిది గిన్నెతో తీసుకొని వెళ్తున్నారనా? ఇది తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి.
నాకు
ఫుడ్లో బాగా పర్ఫెక్ట్గా వచ్చేదంటే దద్దోజనం, అదేనండి Curd rice. ఇది మాత్రం నేను చాలా బాగా చేస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ నేను పులిహోర చేద్దాం అనుకున్నా, బట్ నాకు అది అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ ట్రై చేద్దాంలే అని అనుకున్నా. కానీ రాలేంది ట్రై చేసే కన్నా వచ్చేది చేద్దాం, అది బెటర్ అని అనిపించింది. సో అందుకే దద్దోజనం స్టార్ట్ చేసా. ఎప్పుడు చేసినా నాకు ఒక్కదానికే చేసుకునేదాన్ని, లేదా మా పేరెంట్స్కి అలా 4 మెంబర్స్కి అలా. ఇంత ఎక్కువ చేయడం ఇదే ఫస్ట్ టైం నా లైఫ్లో అయితే. ఏంటి వెల్లుల్లి పచ్చిమిర్చి ఏవేవో తీసుకున్నావు దద్దోజనంలోకి అని అనుకుంటున్నారా? అదేనండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. దద్దోజనంతో ఏముంది, ఎవరైనా ఎలా అయినా చేయొచ్చు, టేస్ట్ ముఖ్యం. అలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ప్రాసెస్ అంతా చూసారు కదా మీరు, కానీ ఇలా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది అంతే. ఇదంతా ఓకే, కానీ అసలైన విషయం చెప్పు, దేనికని ఇంత క్వాంటిటీ ఆఫ్ Curd rice చేస్తున్నావు అని అనే కదా మీ డౌట్. ఇది తెలియాలంటే మీరు నా నెక్స్ట్ వీడియోని చూడాలి. అంతవరకు bye bye guys, see you in next video.